హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉగాదికి shopping చేద్దామని ట్రెండ్స్లోకి అయితే వెళ్తున్నాం. అక్కడ ఎలా ఉన్నాయి ఏంటి మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఆఫర్స్ ఎలా ఉన్నాయి ఏంటి మొత్తం, ఏమైనా ఆఫర్ ఉంటే మీకు చెప్తాను. ఓకే బాయ్, వెళ్దాం రండి.
ఇప్పుడైతే సుడిగాలి సుధీర్ ఇల్లు చూపిస్తానండి. అదే దారి మా ఇంటి వెనకే అనమాట. అదిగో అటు వెళ్ళ కారు ఉంది కదా, కారు నుంచి అటు వెళ్ళాలి. ఇదైతే బైక్ వస్తుంది కదా, ఆ బైక్ వచ్చేది మా ఇల్లు అయితే. ఇది ఇలా వెళ్ళాలి. ఇదైతే నాగేంద్ర బాబు గారి ఇల్లు అండి. ఇందులోకైతే మనల్ని పంపించరనమాట. వాళ్ళ పర్మిషన్ లేకుండా మనకైతే లోపలికి ఎలా ఉండదన్నమాట.
మాకైతే ట్రెండ్స్ దగ్గరేనండి, ఒక 5 మినిట్స్ నడిస్తే 5 మినిట్స్ అంతే. 5 మినిట్స్లో అయితే నడుచుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
ట్రెండ్స్కి అయితే వచ్చేసామండి. బయట నుంచి చూస్తే కలెక్షన్ అయితే బాగానే కనిపిస్తుంది, మరి బట్ లోపలికి వెళ్తే కానీ కలెక్షన్ ఎలా ఉందో మనకు తెలియదు. రండి వెళ్దాం, చూసేద్దాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న డ్రెస్సెస్ అన్నీ 300 అనమాట. షార్ట్ అనమాట. ఇవి జీన్స్ పైకి ప్లాజో ప్యాంట్స్ మీదకి బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అంట. దీని కాస్ట్ వచ్చేసి 1700 అలా ఉందన్నమాట. క్లాత్ కూడా బాగానే ఉంది, కలర్ కాంబినేషన్ కూడా బాగానే ఉంది. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ కొంచెం ప్యాంట్ అయితే నాకు సెట్ కాలేదు. నెక్స్ట్ ఇవన్నీ కూడా 2 పీస్ సెట్లు అనమాట. కాస్ట్ వచ్చేసి 1500, 1300 అలా ఉన్నాయి. నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్ చూద్దామని అటు వెళ్ళాను. నాకైతే ఆ బ్రౌన్ కలర్ అయితే బాగా నచ్చింది. 25 ఎంతో ఉంది. మనకి హాఫ్ ప్రైస్కి అయితే మనకు వస్తుంది. హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఆఫర్లో ఉన్నాయండి, 50% ఆఫర్లో ఉన్నాయి. అన్నీ చాలా బాగున్నాయి. అదైతే తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ ఆగిపోయాను, నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని. ఇవైతే టీ షర్ట్స్ అండి. దీని కాస్ట్ 199, 149 అలా ఉన్నాయన్నమాట. టీ షర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి జీన్స్ పైకి నైట్ వేర్ మీదకి అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసండి వెస్ట్రన్ వేర్ అండి. వెస్ట్రన్ వేర్ అయితే నాకు పెద్ద ఏమి నచ్చలేదు, ఆన్లైన్లోనే బెటర్ అనిపించింది. నిజంగా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇక్కడైతే పెద్ద ఏమి మోడల్స్ ఏమీ లేవు, అంతే ఓకే ఓకే అన్నట్టుగా ఉన్నాయి అంతే. నాకైతే పెద్ద ఏమి నచ్చలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నిజంగా చాలా చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ, క్లాత్ అయితే ఆర్గింజా క్లాత్ అనమాట. నిజంగా చాలా బాగా నచ్చింది. ట్రైల్ వేద్దామని తీసాను. ఆమెమో ట్రాక్ తీయాలి అనేసి తీసుకెళ్ళింది అనమాట. ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తున్నాను. అక్కడ ఎల్లో కలర్ ఉంది కదండి, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అదైతే 2000 ఎంతో పడింది. నిజంగా ఇది కూడా కలర్ కాంబినేషన్ ఆసమ్ అని చెప్పొచ్చు. నిజంగా చాలా బాగుంది. ఇది కూడా ట్రైల్ వేద్దామని తీసాను. నిజంగా నాకు ఇది కూడా అయితే బాగా నచ్చింది. ఇది కూడా 2 పీస్ సెట్ అనమాట. ఇందాక చూసింది కూడా 2 పీస్ సెట్టే.
ఈ కలెక్షన్ అయితే ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదండి, జీన్స్ మెన్కి బాగుంటాయని ఆ టాప్స్ అనమాట. చూస్తున్నారని నేను పెట్టుకొని చూస్తున్నాను, అక్కడ వరకు అయితే వస్తాయన్నమాట. ఇంకా కలర్స్ అన్నీ బాగానే ఉన్నాయి, కాకపోతే నాకు ఎల్లో కలర్ నచ్చింది ఎందుకో మరి. నెక్స్ట్ ఇంకో టాప్ చూసాను, అది కూడా బాగానే ఉంది. ఈ రెండు కూడా బాగానే ఉన్నాయి. ఈ రెండు తీసుకుందామని అనుకుంటున్నాను. ఈ క్లాత్ అయితే రయాన్ క్లాత్ అండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంది నిజంగా. ఇవైతే 600 అలా ఉన్నాయన్నమాట. ఈ క్లాత్ వచ్చేసి ఆఫ్ పట్టు ఉంటుంది కదండి, ఆ క్లాత్ అనమాట. ఇది కూడా క్లాత్ బాగానే ఉంది, కాకపోతే ఇది కూడా నా సైజు లేదనమాట. XL ఉంది, నా సైజ్ వచ్చేసి L అనమాట. అది కూడా బాగా ట్రైల్ వేసాను కానీ బాగా లూజ్గా ఉంది, పక్కన పెట్టేసి వచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఇవన్నీ కూడా 600 ఆ రేంజ్లోనే ఉన్నాయి. నేనైతే కొన్ని డ్రెస్సులు ట్రైల్ వేసాను, అవి ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. ఇక్కడైతే ఉగాదికి ఏ ఆఫర్ లేదండి. ఆఫర్ ఉందనుకుని వెళ్ళాను కానీ మీకు చెప్దాం అనుకున్నాను కానీ ఆఫర్ అయితే ఏమీ లేవు. కలెక్షన్ అయితే బాగానే ఉంది కానీ ఆఫర్ లేదు అంతే.